ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం తులారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా డిసెంబర్ 22వ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు తులారాశి వారికి ఏ విధంగా ఉంటాయి? మధ్యాహ్నం 1:20 తర్వాత ఒక శుభవార్త వింటారు. ఆ శుభవార్త ఏంటి? అలాగే తులారాశి వారి యొక్క జీవితానికి సంబంధించి ముఖ్యమైన అంశాలు ఏంటి? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, ఇటువంటి మీ ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ని ట్యాప్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశి కిందికి వస్తారు. ఈ రాశ్యాధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక తులారాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. జీవితాన్ని ఛాలెంజింగ్గా తీసుకుంటారు. అలాగే అపజయాలు చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి అనేక విజయాలు వీరు సాధిస్తూ ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. ఏదైనా సాధించాలి అనే పట్టుదల వీరిలో అధికంగా ఉంటుంది. ఎంత ఉన్నత శిఖరాలను సాధించినా కానీ ఇంకా ఏదో సాధించాలనే తపనతో ముందుకు సాగుతూ ఉంటారు. అయితే ముఖ్యంగా తులారాశి వారి యొక్క జాతకంలో ఒడిదుడుకులు కూడా ఎక్కువగానే ఉంటాయి. ఏ ఫలితం కూడా అంత సులభంగా సాధించలేకపోతారు. ప్రతి ఫలితం కూడా చాలా కష్టపడితేనే వీరికి దక్కుతుందని చెప్పుకోవాలి. ముఖ్యంగా డిసెంబర్ 22వ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు వీరికి సాధారణంగా కనిపిస్తున్నాయి. కానీ మధ్యాహ్నం 1:20 తర్వాత మాత్రం ఒక శుభవార్త వింటారు. అంటే మీ యొక్క కెరియర్కి సంబంధించి కానీ, లేకపోతే మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించింది కానీ, మీ యొక్క వ్యాపార జీవితానికి సంబంధించింది కానీ ఒక గుడ్ న్యూస్ అయితే మీకు వినిపించబోతుంది. అంటే ఆదాయ మార్గం పెంచుకునే ఒక అవకాశం అయితే మీ ముందుకు రాబోతుందని చెప్పుకోవాలి. ఇదివరకు ఆ యొక్క ప్రయత్నాలు ఎన్నో చేశారు, కానీ ఫలితం ఇప్పుడు మీకు దక్కింది. ఆదాయ మార్గాన్ని అయితే పెంచుకోబోతున్నారు. దానికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే ఈరోజు మీరు మధ్యాహ్నం 1:20 తర్వాత రిసీవ్ చేసుకోబోతున్నారు. అలాగే చాలా కాలం నుండి కలుసుకోవాలి అనుకుంటున్నటువంటి ఒక వ్యక్తిని ఈరోజు కలుసుకోబోతున్నారు. ఉద్యోగస్తులు ఎవరైతే తోటి ఉద్యోగస్తులతో విభేదాల కారణంగా చాలా కాలంగా మీరు వారికి దూరంగా ఉంటున్నారో ఈ రోజు వారే మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని పలకరించే అవకాశాలైతే కనిపిస్తున్నాయి.
అలాగే మీ యొక్క పై అధికారుల ప్రశంసలు కూడా ఈరోజు మీరు పొందుకోబోతున్నారు. పెండింగ్లో ఉన్నటువంటి పనిని పూర్తి చేయటంలో తోటి ఉద్యోగస్తుల సహాయ సహకారాలు కూడా మీకు లభిస్తాయి. వ్యాపారస్తులకి కూడా సాధారణమైన ఫలితాలు ఉన్నాయి. మీ యొక్క వ్యాపార భాగస్వామితో కలిసి వ్యాపార విస్తరణ గురించి కొద్దిసేపు చర్చిస్తారు. అలాగే వినియోగదారులను ఆకట్టుకునే మార్పులైతే మీరు కొని మీ యొక్క వ్యాపారంలో చేసే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడి పెట్టి ఇప్పుడు దాన్ని సేల్ చేయాలి అనుకుంటున్న వారికి ఈరోజు ఒక పార్టీ అయితే మీ ముందుకు వస్తుంది. మీరు ఏ ధరకైతే సేల్ చేయాలి అనుకుంటున్నారో అటువంటి ఒక కస్టమర్ ఈరోజు మీకు దొరికే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఎవరైతే మీ యొక్క బడ్జెట్లో ఏదైనా వాహనాన్ని కొనుగోలు చేయాలని చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఈరోజు అనుకూలంగా కనిపిస్తుంది. ఈరోజు మీరు వాహనాన్ని కొనుగోలు చేయాలి అనే కోరికను తీర్చుకునే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. కానీ తులారాశి వ్యక్తులకి కుటుంబ సభ్యులతో మాత్రం కొంత విభేదకరమైన వాతావరణం కనిపిస్తుంది. అనవసర వాదనలకు, అనవసర చర్చలకు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. అలాగే మీ పిల్లల నుండి కొంత నిరుత్సాహపరిచే వార్తను కూడా మీరు వినబోతున్నారనే చెప్పుకోవాలి. ఈ విధంగా మిశ్రమమైన ఫలితాలు తులారాశి వ్యక్తులు 2024 డిసెంబర్ 22వ తేదీ ఆదివారం రోజు చూడబోతున్నారు. కెరియర్కి సంబంధించి, వృత్తి వ్యాపార జీవితానికి సంబంధించి ఆదాయ మార్గం పెంచుకునే ఒక అవకాశం మీ ముందుకు వస్తుంది. దానికి సంబంధించినటువంటి శుభవార్తనైతే మధ్యాహ్నం 1:20 తర్వాత మీరు వినబోతున్నారు. తులారాశి వారు శివారాధన చేయటం ద్వారా అద్భుతమైన ఫలితాలు చూస్తారు. అలాగే మీరు చేసే ప్రతి పనిలో కూడా విజయకేతనం ఎగురవేయటానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. అలాగే మీరు దాన ధర్మాలు చేయటం ద్వారా కూడా అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా సకల శుభాలు మీకు కలుగుతాయి. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని